తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో అనంత్ కన్వెన్షన్ హాల్ నందు జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు ఐపీఎస్ 7వ తేదీ నుండి జరగబోయే వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను, ఈద్ మిలాద్ ఉన్ నబీ, ఇతర పండుగలను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని జిల్లా ఎస్పీ శ్రీ టి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు వినాయక చవితి మండపాల నిర్వాహకులు, పీస్ కమిటీ సభ్యులకు సూచించారు. గురువారం జిల్లా కేంద్రంలోని అనంత్ కన్వెన్షన్ హాల్ నందు డీఎస్పీ సత్యనారాయణ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో వివిధ మత పెద్దలతో మరియు మండపాల నిర్వాహకులతో నిర్వహించిన శాంతి కమిటీ సమావేశంకు జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ, ఒక మతాన్ని ఇంకో మతం వారు ఆదరించుకుంటూ పండుగలు జరుపుకునే సంస్కృతి నడిగడ్డ ప్రాంతంగా పిలువబడుతున్న జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నదని, అది ఎంతో సంతోషకరమైన విషయమని, ఈ ఆనవాయితీని అలాగే కొనసాగించాలని అన్నారు. పండుగల సమయంలో అక్కడక్కడ ఏమైనా చిన్న సంఘటనలు జరిగితే లోకల్ పోలీసులు దృష్టికి లేదా డయల్ 100కు సమాచారం అందించాలని అన్నారు. ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెడితే అలాంటి వారిపై ప్రత్యేక నిఘా పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. మత పెద్దలు మసీదులు, దేవాలయాలు, చర్చిల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించకూడదని తెలిపారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకి, అదేవిధంగా ముస్లిం మత పెద్దలకి, ప్లస్ ఎక్కువగా యూత్ వచ్చినట్టున్నారు, మీ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా నేను చార్జ్ తీసుకొని ఒక 2 మంత్స్ అవుతుంది. సో నాకు మీలో చాలా మందిని కలిసేటటువంటి అవకాశం కూడా కలగలేదు కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా కూడా మీ అందరినీ కలిసేటటువంటి అవకాశం వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మనకి వినాయక చవితి అనేది రేపు 7వ తారీఖు ఉంది. వినాయక చవితి తర్వాత మనకి హైదరాబాద్ లెవెల్లో కూడా నేను చాలాసార్లు గణేష్ బందోబస్తు చేయటం జరిగింది, పార్టిసిపేట్ చేయటం జరిగింది. సో మనకి విగ్రహ ప్రతిష్ఠ తర్వాత ఎవరెవరైతే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఇంతకు ముందు ఫెస్టివల్స్ లో హైదరాబాద్ సిటీలో రంజాన్ ఫెస్టివల్ కానీ, అదేవిధంగా బక్రీద్ కానీ, మిలాద్ కూడా మనం అందరూ కూడా ఆ మత సభ్యులందరూ కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఈ ఫెస్టివల్స్ ని చేసుకునేటట్లుగా అన్ని రకాలైన ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న కలెక్టరేట్ లో కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులతో కూడా చర్చించడం జరిగింది.